To our beloved Datta Vijayendra Tirtha Swamiji.
ఈ రాత్రి స్వామి వేణునాదం వినిపించాడు. వినిపిస్తూ వినిపిస్తూ పారాయణ సందర్భంలో మీకు ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు శ్రీచక్ర అర్చన కూడా చేయిస్తూ వాళ్ళని పారాయణం చేస్తే బాగుంటుంది. అంటే అమ్మవారి యొక్క లీలలో వాళ్ళు కూడా పడతారు అని చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచో కానీ లేక మధ్య నుంచి కానీ పారాయణ సందర్భంలో అమ్మవారి యొక్క అర్చన కూడా చిన్నగా చాలా సింపుల్గా కూడా జరిగిపోతుంది. మీ అదృష్టం, ఇంతకన్నా ఎవరికీ దొరకదు, ఇది మీకు దొరికింది. అది kurukshetra లో. ఎందుకంటే శ్రీకృష్ణుడే దత్తావతారం అందరికీ తెలుసు కదా. ఆ శ్రీకృష్ణుడికి అమ్మవారంటే చాలా ఇష్టమైనటువంటి అమ్మవారి అర్చన తాను కూడా చేశాడు. ఆ కల్పవృక్షంలో తాను ఆ వటవృక్షం ఈ ఆకు మీద పడుకొని కల్పాంతరంలో మొట్టమొదట సృష్టి కాకముందు తాను చాలా బాలకుడుగా తన యొక్క కాలు యొక్క బొటకనేల్ని నోట్లో పెట్టుకొని అట్లా యోచన చేస్తున్నాడు ఆ చిన్న బాలుడు. ఆ సమయంలో ఒక వెలుతురు కనపడింది. ఆ వెలుతురు ముందు రాబోయే రోజుల్లో నువ్వేమవుతావు, నేనెవరు, నేనెవరు, నేను నువ్వు ఒకటే అని అమ్మవారు శబ్దం ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఈ శబ్దం నాకు తెలీదు, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావో తెలీదు, నీకు తెలిసినా తెలీదు అంటున్నావు, పర్వాలేదు, ఒకప్పుడు నీకు కనపడతాను. చితగ్నిగుండ దేవతలందరూ యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞంలో నేను కనపడతానని చెప్పింది అమ్మవారు. అటువంటి దేవిని అమ్మవారిని ఈరోజు మీ పారాయణ సందర్భంలో స్వామీజీ చేయాలని అనుకున్నారు. చిన్నదిగా అది చేస్తూ చేస్తూ పారాయణాన్ని మీరు చేయటానికి ప్రయత్నం మనం చేసుకుందాం. మనం ఈ వేదికను కొంచెం మనము సర్దుకుందాం. సర్దుకొని అమ్మవారి యొక్క అర్చనకు ఏర్పాటు చేసుకుందాం. పారాయణం కూడా మీరు ఏర్పాటు చేసుకుంటారు. చాలా లేట్ అయిపోయింది, పర్వాలేదు, ఆ శక్తిని మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు శక్తిగా చేయవచ్చు.
What a blessing. Thank you, Parama Pujya Sri Swamiji again. Please be seated. It is now time to do the Sankalpa of the Parayana.